కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మొట్టమొదటగా మనకి ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని జరిగేటప్పుడు అందరూ కూడా చాలా కష్టాలు, బాధలు అనుకుంటూ ఉంటారు. సమంత పెళ్ళి అవ్వలేదా? సమంత కుంభరాశే. మరి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి అనూహ్యంగా ఆదాయాలు పెరుగుతాయి. వివాహం కానటువంటి వాళ్ళకి శుక్ర మూడవలో కూడా పెళ్ళి అయిపోయింది ఆ అమ్మాయికి. కర్మల క్షయం చేసి మరి మన గురువుగారు అయినటువంటి సద్గురు వాసుదేవ్ జగ్గి గారు పెళ్లి చేసేసారు. కాబట్టి ఈ రకంగా కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఆదాయాలతో పాటు శుభకార్యాలు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ కుంభరాశి వారి యొక్క సోదరులంతా కూడా డెవలప్మెంట్ అవడానికి ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. అయితే జన్మంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహ రాహుగ్రహ ప్రభావం వలన మిమ్మల్ని మీరే మీ పైన మీకే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి అనుకున్న పనులు అనుకున్నట్లు టైంకి అవ్వాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఏదో రకంగా మనము పని ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ కేతువు మరి సప్తమ స్థానంలో ఉండడం ద్వారా భార్య యొక్క ఆరోగ్యం గురించి మీరు తదేకంగా కలవరపడుతూ ఉంటారు. అలాగే వ్యాపారాలు, వ్యవసాయము, అలాగే ఈ యొక్క ఫార్మర్స్కి పెస్టిసైడ్స్, ఎరువులు ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఆ చేపల రొయ్యల చెరువుల బిజినెస్ బాగుంటుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి కుంభరాశి వారికి పెస్టిసైడ్స్, అగ్రికల్చరల్, వెటనరీ బిజినెస్లు, వెట్ ప్రొడక్ట్స్ ఇలాంటివన్నీ కూడా వెళ్ళడం జరుగుతుంది. పౌల్ట్రీలు, మటన్ షాపులు, పబ్స్, రెస్టారెంట్ల బిజినెస్లు బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగుంటాయి. భార్యల తరపు నుంచి కాస్త ఇబ్బంది అనేటటువంటిది భర్తలు పడుతూ ఉంటారు. కుంభరాశి వారికి అందరికీ కూడా చేతికి పనులు లేవండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా పనులు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయినప్పటికీ కూడా చాలా సంతృప్తి అనేటటువంటిది ఉండదు. అదేవిధంగా ఈ యొక్క ఆదాయాలు బాగా పెరగాలి, అప్పుల బాధలో ఉండిపోయామనేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ అప్పులన్నీ కూడా తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్త ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించడం జరుగుతాయి. టీఏలు, డిఏలు, అరియర్స్లు, సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా జరిగిపోవడం వచ్చేయడం జరుగుతుంది. అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. లేదా శుభ్రంగా తారా అమ్మవారి యొక్క మంత్ర జప అనుష్ఠానం మీ ఇళ్లలో చేసుకోండి.
అలాగే రావి చెట్టు ఉంది కదండి, ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ మీరు కనుక జపం చేసుకున్నట్లయితే శని యొక్క దోషం పోతుంది. అదేవిధంగా మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా. మేడి చెట్టుకి చక్కగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క గురుచరిత్ర పారాయణ చేయాలి. ఓం బృహస్పతియే నమః, ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర బ్రహ్మా విష్ణు మహేశ్వర దిగంబర దిగంబర నృసింహ సరస్వతి దిగంబర అంటూ మీరు కనుక ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ తిరిగినట్లయితే, ప్రదక్షిణాలు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.